అంటే chain with locket బ్రాస్ లైట్స్ అండి.
Chain with locket bracelet,
సల్మాన్ ఖాన్ బ్రాస్లెట్ కాపీ అండి వచ్చి.
బటర్ఫ్లై బ్రాస్లెట్, బాహుబలి మాల, తులసి మాల ninety six dozen.
బాహుబలి మాల, తులసి మాల. Key chains లో అయితే మీకు just tall key chains.
Doll cases twenty rupees, twenty two.
అంటే మనకి చెప్పాలంటే గోల్డ్ కవరింగ్ ఐటమ్స్ లో కూడా ఓపెనబుల్ వస్తుంది అనమాట.
కవరింగ్ మంచి క్వాలిటీ, ఆరు మంది కలర్ పోతలేవు.
కంప్లీట్లీ ఇట్లా వచ్చేస్తుంది ఓపెనబుల్.
బుల్లెట్ టాప్స్ కమ్మలు పది రూపాయలు, ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, ఓన్లీ ఫింగర్ రింగ్స్ ఆరు రూపాయలు, ఏడు రూపాయలు.
డక్ చైన్స్ ఫింగర్ రింగ్స్ లో ఆహా నెక్ కి ఇట్లా వస్తుంది కదా, neck with nose covering.
నెక్ neck పెట్టాలా, Nose covering ఇది మరి.
అంటే మీకు జత రెండు రూపాయలు, జత మూడు రూపాయలు, జత ఐదు రూపాయలు అట్లా. ఫింగర్ రింగ్స్ లో కూడా మీకు ప్రీమియం కలెక్షన్స్ దొరుకుతాయి. జెంట్స్ చైన్స్ అండి. ఇందాక మీకు ఫస్ట్ లో విత్ లాకెట్స్ లో చూపించాం కదా, ఇవి వితౌట్ లాకెట్స్ అన్నమాట. మీకు two rupees three rupees chains దగ్గర నుంచి స్టార్ట్. ఇందులో కూడా డజన్ డజన్ ప్యాకెట్ అయితే వస్తుంది. One not eight dozen leather bracelets.
And anklets
Okay okay hello అండి. So once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి for the first time new video అయితే షేర్ చేయబోతున్నాను. మన వ్యూయర్స్ అందరికి ఏంటంటే HEERA IMPEX వాళ్ళ దగ్గర నుంచి మెన్స్ అండి. అంటే మెన్స్ వేసుకునే చైన్స్ ఉంటాయి కదా, బ్రాస్లెట్స్ కానీ అండ్ అలాగే key chains కానీ, ఇంకా మనకి టెంపుల్ ముందు ఏదైనా టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు దండలు వేసుకుంటారు కదండి, అంటే కరింగల్ మాల ఒరిజినల్ అన్నమాట. కరింగల్ మాల, రుద్రాక్ష మాల, ఇట్లా ఇందులో మీకు క్వాలిటీ అండి. అంటే ఒరిజినల్ క్వాలిటీ కావాలన్నా దొరుకుతుంది. నార్మల్ గా ఇప్పుడు ten rupees twenty rupees sale చేసుకున్న వాళ్ళకి ఐటమ్స్ కూడా దొరికిపోతాయి. ఆల్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటదండి. కంప్లీట్ గా చెప్పాలంటే మెన్స్ కలెక్షన్ అన్నమాట. అన్ని ఫింగర్ రింగ్స్ ఇట్లాంటి డిఫరెంట్ కలెక్షన్స్ తో పాటు key chains కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఇదైతే మనకి హోల్సేల్ స్టోర్ అండి, రీటైల్ అనేది అవైలబుల్ గా లేదు. ఫర్ సపోజ్ ఇట్లా వచ్చినాయి అనుకోండి, మీరు ఇట్లా సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా వస్తే మాత్రం మీకు బంచ్ బంచెస్ లా వస్తే అట్లా తీసుకోవాల్సింది అయితే ఉంటది. మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మినిమం మీ త్రీ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటది. వీడియో కాల్ సపోర్ట్ లో కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. షాప్ కి వస్తే ఎంతైనా అండి మీ choice, thousand, fifteen hundred, two thousand, three thousand అలా మీ చాయిస్ అన్నమాట. సో మీకు ఇట్లా నచ్చినట్టు కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా అడ్రస్ కూడా క్లియర్ గా అయితే మెన్షన్ చేసినాను. మనకి బేగం బజార్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. సిద్ది అంబర్ బజార్, Kaliya Galli, మనకి మాతామర్ హోటల్ దగ్గర పక్కనే ఉంటదండి. ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి జస్ట్ మీకు ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. Okay sir, so first item చూపిస్తున్నారు ఈ రోజు అంటే chain with locket.
ఈ ఐటమ్స్ chain with locket fifteen rupees, fifteen పదిహేను రూపాయలు.
Okay, fifteen పదిహేను రూపాయలు. అచ్చా ఓకే. స్టార్టింగ్ ఇవేనా, ఇంతకంటే తక్కువ ఉంటుంది?
ఇంకా తక్కువ ఇంచ్ లెటర్ ఉంది పది రూపాయలు, టెన్ రూపీస్, పది రూపాయలు లెటర్.
టెన్ రూపీస్ ఇవైతే. అంటే లెటర్ వచ్చినాయి ఉంటాయండి, మొత్తం ఆల్ ఆల్ఫాబెటికల్ లెటర్స్ ఉంటది. మీకు ఎట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే డిఫరెంట్ అనమాట, chain with.
Couples item, fancy items,
అచ్చా కపుల్స్ అంటే ఎలా అంటే ఇక్కడ చూడండి, his and her ఉంది. నెక్స్ట్ ఇట్లా కొంచెం హార్ట్ సింబల్ కానీ ఇట్లా కొంచెం కపుల్స్ గా కొంచెం డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ కావాలనుకుంటే ఇలా ఉంది.
Fendi, Om, Armani, ఓకే,
అచ్చా ఓకే. ఇట్లా మనకి ట్రెడిషనల్ గా లాకెట్స్ కూడా ఉన్నాయి, గాడ్స్ అన్నమాట. మనకి ఏంటంటే ఇక్కడ చూడొచ్చు శివుడి కానీ అండ్ అలాగే ఆంజనేయ స్వామి, ఇట్లా దుర్గామాత, అన్ని మనకి డిఫరెంట్ కృష్ణుడు, ఇట్లా అన్ని మీకు అన్ని డిఫరెంట్ ఉన్నాయండి. ఇట్లా వద్దు అనుకుంటే మీకు కొంచెం రింగ్ టైప్ కానీ యూనిక్ డిఫరెంట్ ఇట్లా bullet type lockets different collections అయితే ఉన్నాయి. ఇట్లా చైన్ విత్ లాకెట్లు అయితే కొంచెం టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ వరకు కూడా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే బ్రాస్ లైట్స్ అండి.
బ్రాస్లెట్
ఓకే, Fifteen rupees only.
పదిహేను రూపాయలు starting rate.
అచ్చా ఓకే. ఇందులో హెవీ కావాలన్నా హెవీ కూడా ఉందండి. మనకి ఫ్యాషన్ జ్యువెలరీ ఉంటది కదా, సో అట్లా అన్నమాట. ఇవన్నీ మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో దొరికే ఐటమ్స్ అండి completely.
More company, number one company, More company.
Mora? అచ్చా, మోర్ ఫ్యాషన్ జ్యువెలరీ కంపెనీది అంటండి, నెంబర్ వన్ కంపెనీ ఉంటది. అండ్ అందులో మీకు ఇంకా డిఫరెంట్ ఇట్లా మ్యాక్స్ కంపెనీది కావాలనుకున్నా అసలు క్వాలిటీ చూసారా చాలా బాగుంది. ఇందులో అన్ని ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అప్ టు మీకు forty eight, thirty, thirty three rupees, thirty six rupees. ఇవేనా ప్రైజెస్?
ఇదే
అవేనా? ఎంఆర్పి మీకు స్టిక్కర్స్ అనేవి వేసేసి ఉన్నాయి. ఇట్లా మీకు వచ్చిన తర్వాత ఒకటి చెప్పడం అట్లా ఏం లేదు. ఇందులో మీకు సిల్వర్, గోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి. ఆహా, ఇక్కడ కూడా ఉన్నాయా?
సల్మాన్ ఖాన్ ఉంది, Salman Khan bracelet all variety Salman.
అచ్చా okay, Salman Khan bracelet copy అండి, ఒరిజినల్ కాదు. సో ఇక్కడ చూడొచ్చండి ఇవన్నీ కూడా. ఇందులో మెటల్ ఉంది, సిల్వర్ ఉంది, గోల్డెన్ ఉంది. ఇట్లా మీకు డిజైన్స్ కూడా అన్ని రకాలు ఉన్నాయండి ఇందులో కూడా. ఇవి ఎట్లా పడుతుంది? ఇదైతే జస్ట్ ట్వంటీ ఫోర్ రూపీస్ అండి. ఇంకా మీకు ఇందులో రేంజ్ అయితే ఇందులో కూడా ఎట్లా నుంచి రేంజ్ ఉంటాయి?
ఆరు రూపాయలు స్టార్టింగ్, ఆరు నుండి twenty four last.
సిక్స్ రూపీస్ నుంచి Twenty four లాస్టా? అచ్చా ఓకే. సో ఇట్లా బ్రాస్లెట్ టైప్ అంటే చైన్ టైప్ కాకుండా మీకు రౌండ్ కడాస్ టైప్ లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఒకసారి. సో కడాస్ టైప్ లో కూడా ఉంటాయని చెప్పాను కదా, చూడొచ్చండి, చాలా బాగుంది. అంటే మనకి చెప్పాలంటే గోల్డ్ కవరింగ్ items.
Covering మంచి క్వాలిటీ, ఆరు మంది కలర్ పోతలేవు.
Six months.
Six ఆల్ సైజ్ ఉంది, మిక్స్ ఉంది, నాలుగు సైజ్ వస్తాయి.
Okay, ఇందులో సైజెస్ ఉంటాయా? ఆహా ఓకే, నాలుగు సైజులు. ఎలా తీసుకోవాలి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చా?
ఎన్ని కనుక తీసుకో.
ఓకే, సైజ్ ఏ సైజ్ నుంచి స్టార్ట్ ఉంటుంది?
టూ ఎయిట్ ఉంది, టూ సిక్స్టీన్
టూ ఎయిట్ నుంచి టూ సిక్స్టీన్ వరకు చూడొచ్చు. చాలా బాగున్నాయండి. ఇందులో మీకు ప్లెయిన్ వచ్చింది, ఇందులో కటింగ్ వచ్చింది. ఇందులోనే మీకు ఏంటంటే కొంచెం ప్లాటినం లుక్ లాగా కనిపించే డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అట్లా వద్దు అనుకుంటే ఇట్లా డిఫరెంట్ అండి. ఇది కూడా మీకు ఓపెనబుల్ కదా ఇది?
ఓపెనబుల్.
అచ్చా ఓకే, ఇట్లా ఓపెనబుల్ కూడా ఉంది. చూడండి ఎంత బాగున్నాయి, అన్ని ప్రీమియం ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంచెం గోల్డ్ కవరింగ్ ఐటమ్స్ అండి. ఇందులో రేంజ్ ఎలా ఉంటుంది?
ఈ ఐటమ్ కూడా ఉంది.
ఇది కూడానా? ఓకే, బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఓకే సార్, ఇట్లా ఇందులో కొంచెం కర్వ్డ్ వచ్చింది, ఇది ఇట్లా స్క్వేర్ షేప్ వచ్చింది. ఇంకా తక్కువ రేట్లో కావాలనుకుంటే ఇంకా మీకు చిన్న సైజు పిల్లలకి కావాలనుకున్నా ఇదిగోండి పిల్లల సైజు.
పిల్లల సైజు, పెద్ద సైజు, తక్కువ రేట్.
ఓకే, ఇందులో కాపర్ లాగా అవి కూడా ఉన్నాయా?
కాపర్ కూడా ఉన్నాయి, ప్యూర్ రాగి ఉన్నాయి, పాలిష్ ఉన్నాయి, పాలిష్ కానీ పాలిష్ కూడా ఉన్నాయి.
ఆహా ఓకే, అంటే మనకి దేవస్థానాల్లో అట్లా అమ్ముతారు కదండి, అవి ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ.
ఇది మరి గోల్డ్ ఓం పేరు రాసి ఉన్నాయి.
అచ్చా ఓకే,
ఇది మరి దుడ్డు కడ ఉంది, మరి
లావుగా. ఓకే,
మరి ఇక్కడ ఇది లేడీస్ కడియాలు కూడా ఉంది.
లేడీస్వి కూడానా? ఓకే. ఇందులో అసలు ప్రైసింగ్ ఎలా ఉంటుంది?
ఇదే thirty six ఇది Thirty six piece rupees.
Starting thirty six rupees. Okay
ఇది ఆరు రూపాయలు, ఐదు రూపాయలు, ఏడు రూపాయలు, పదిహేను పది రూపాయలు.
ఓకే, అంతే. ఓకే, ఇవి మంచివైతే
ఇది ఉంది ముప్పై రూపాయలు, ముప్పై ఆరు, నలభై రెండు.
ఆహా, ఓకే, చాలా బాగున్నాయండి.
ఇది ఇది ఉంది అరవై, అరవై ఐదు, seventy five, seventy last rate.
ఇంకా డిజైన్స్ అన్ని కూడా అక్కడ ఉన్నాయి.
ఇన్ని చాలా రకాలు ఉన్నాయి.
ఇక్కడ మొత్తము వీడియో లెంగ్త్ అయిపోతుంది, కొన్ని శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాము.
ఇది మరి కడియాలు కూడా ఉన్నాయి. బటర్ఫ్లై, లవ్ సింబల్, లేడీస్ కడియాలు, గోల్డ్, silver, rose gold ఈ items, rose gold type
లే లేడీస్వా? అచ్చా, okay okay, rose gold. ఇందులో కూడా ఓపెనబుల్ వస్తుంది అనమాట. కంప్లీట్లీ ఇట్లా వచ్చేస్తుంది ఓపెనబుల్. చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో మీకు రోజ్ గోల్డ్ చూసాం కదా, గోల్డ్, సిల్వర్, మెటల్ అన్ని రకాలు ఉంటాయి లేడీస్లో కూడా. ఓన్లీ బ్రాస్లెట్స్లో కదా?
only bracelet.
Okay, లేడీస్లో అయితే. ఆ నెక్స్ట్ వచ్చేసరికి జెంట్స్వి ear ring tops.
ఈ gents earring tops, bullet tops, కమ్మలు, సాదా colour, double bullet, single bullet, చాలా వెరైటీ ఉంది.
Okay,
రేట్ తక్కువదా, మూడు రూపాయలు స్టార్టింగ్, మూడు రూపాయలు అనేది పది రూపాయలు లాస్ట్ జత.
ఇందులో స్టోన్స్లో కావాలంటే జత. ఓకే, స్టోన్స్లో కావాలన్నా స్టోన్స్లో కూడా ఉంటాయి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
కలర్ వైట్, మల్టీ ఎలా కలర్ ఉంది.
ఓకే, జస్ట్ అయితే త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పది రూపాయల వరకు ఇవన్నీ మీకు జెంట్స్ అన్నమాట. ఇందులోనే ఇక్కడ మీకు చూడొచ్చు, మ్యాగ్నెట్స్ అంటారు కదా.
ఇది అయస్కాంతం మ్యాగ్నెట్, ఆరు రూపాయల జత, ఏడు రూపాయల జత.
ఓకే,
ఇది ఉంది డక్షన్, పది రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు.
డక్ చైన్స్. ఓకే, ఇందులో సైజెస్ ఉన్నాయి, చిన్న సైజు, పెద్ద సైజు.
చిన్న సైజ్, పెద్ద సైజ్ ఇలా ఉంది.
ఆహా, ఓకే. ఇట్లా మీకు మ్యాగ్నెట్సే కాకుండా రింగ్ టైప్ కమ్మలు.
ఇయరింగ్ టాప్స్ బాలీ టైప్, పన్నెండు రూపాయల జత, పది రూపాయల జత, పదకొండు రూపాయలు.
ఓకే ఓకే
ఈ టాప్స్ ఉంది పది రూపాయలు స్టార్టింగ్, పదిహేను, పద్దెనిమిది, ఇరవై. మంచి క్వాలిటీ ఉంది.
ఓకే, మంచి క్వాలిటీ
ఇది అయస్కాంతం ఉంది, ఫ్యాన్సీ మ్యాగ్నెటిక్, మంచి Fancy magnet.
magnets, fancy magnets.
ఈ my ladies bracelet seventy eight rupees dozen, ఆరున్నర.
Okay, ఆహా, ఓకే
మూడు కలర్ ఉంది, rose gold, silver, chrome, metal.
Okay,
ఇది మన కలర్ ఉంది, ఇది మన యాంటీ కలర్ ఉంది, ఆల్ కలర్ మిక్స్ ఉంది బాక్స్లో.
అచ్చా, అన్ని కలెక్షన్స్ బాగున్నాయండి, చాలా ప్రీమియం క్వాలిటీ.
ఫింగర్ రింగ్స్ ఉంది, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, నాలుగు రూపాయలు, పది రూపాయలు.
ఓకే, ఫింగర్ రింగ్స్లో ఇవన్నీ ట్వెల్వ్ ట్వెల్వ్ pieces వస్తుంది.
Only finger rings, Singh, lions, couples, tortoise, fancy, stone roll, Armani
okay, okay, ఎన్ని డిజైన్లు ఉన్నాయో చూడండి మొత్తం.
ఇన్ని డిజైన్ ఉంది.
ఇంకా ఇవే కాదు,
ఇది మరి జెంట్స్కి ఎయిర్ బ్యాండ్ కూడా ఉంది, gents gents hair bands
gents hair. Okay, ఇందులో డిజైన్స్ చూసుకుంటే
చాలా డిజైన్ ఉంది. ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు, చాలా వెరైటీ ఉన్నాయి. ఇరవై రకాలు ఉన్నాయి. నైన్ ఇన్ వన్ మాస్క్ పన్నెండు రూపాయలు పీసు.
ఆహా, నెక్కి ఇట్లా వస్తుంది కదా, neck with nose covering.
నెక్ neck పెట్టాలా, Nose covering ఇది మరి.
ఓకే, ఇట్లా వచ్చేస్తుందండి మొత్తం.
ఇది మాస్క్ ఆల్ కలర్ ఉంది, బ్లాక్, మల్టీ అలా కలర్ ఉంది.
ఓకే,
పన్నెండు రూపాయలు పీస్ అయింది,
అంతే, పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలు పీస్.
ఓకే, సో ఇందాక లేడీస్ బ్రాస్లెట్స్ అక్కడ చూపించారు కదా బాక్స్ ఐటమ్స్లో, ఇవి కూడా ఇంకా డిస్ప్లేలో శాంపిల్స్ వరకు అయితే పెట్టారండి. ఇందులో మీకు స్టార్టింగ్ అయితే సిక్స్ రూపీస్ నుంచి అప్ టు ట్వంటీ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. కానీ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. ఇక్కడ ప్యాకెట్ మీదే ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తున్నాయండి. One eighty, one eighty, one ninety two ఇట్లా మీకు.
ఇది eighty four, seventy ఎయిట్ ఎయిటీ ఫోర్
చూడొచ్చు. ఇట్లా ప్రతి దాని మీద హోల్సేల్ ప్రైజెస్ అనేవి మెన్షన్ చేసి ఉంటాయి. ఇంకా లేడీస్ ఐటమ్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి. ఇట్లా డక్ చైన్స్ కానీ, బటర్ఫ్లై కానీ, మీకు స్టార్ కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అండ్ మీకు ఇప్పుడు లేడీస్ ఐటమ్ చూపిస్తున్నాం కాబట్టి లేడీస్ ఐటమ్స్లోనే మీకు స్కర్ట్స్ అంటే మీకు జత రెండు రూపాయలు, జత మూడు రూపాయలు, జత ఐదు రూపాయలు అట్లాంటి ఐటమ్స్ అంటాం కదా, ఇవన్నీ అవే అన్నమాట. సో ఇవి కూడా చాలా రకాలు ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇట్లా కొంచెం ఫ్యాన్సీగా కావాలనుకున్న ఫ్యాన్సీగా కూడా ఉంటాయి. అండ్ స్టోన్స్ అండి, ఇవైతే మీకు మూడు రూపాయల నుంచి పది రూపాయల వరకు వెరైటీస్ ఉంటుంది. ఇంకా ఇక్కడ మీకు క్వాంటిటీ అండ్ కలెక్షన్ చూడొచ్చు. ఇందులోనే మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అయితే దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫింగర్ రింగ్స్ అండి. ఫింగర్ రింగ్స్లో కూడా మీకు ప్రీమియం కలెక్షన్స్ దొరుకుతుంది. ఇట్లా స్టోన్స్లో ఇందులో ఏంటంటే మీకు సైజెస్ కలిపి వస్తుంది. ఇట్లా సిల్వర్లో వద్దు అనుకుంటే గోల్డెన్లో, ఇందులో మీకు రోజ్ గోల్డ్ కావాలా, రోజ్ గోల్డ్ కూడా ఉంటుంది చూడొచ్చు, ఇట్లా ఉంటుంది. అండ్ ఇంకా కొంచెం పెద్ద సైజ్ రింగ్స్ కావాలనుకున్న ఇట్లా పెద్ద సైజ్ రింగ్స్ కూడా ఉంటుంది. ఇవి స్టార్టింగ్ ఎలా ఉంటాయి సార్?
పదిహేను రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఇది పదిహేను, పద్దెనిమిది, ఇరవై,
ఓకే, ఇట్లా ఇంకా డిజైన్స్ అయితే చూడొచ్చండి. ఇక్కడ మీకు రకాలు అయితే చాలా రకాలు ఉంటాయి. మీకు చెప్పాలంటే కొంచెం ఇదిగో ఇదిగో డిజైన్ బాక్స్ బాక్స్ తీసుకోవాలి కానీ మొత్తం.
ఆరు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు. బాక్స్ బాక్స్ తీసుకో, మూడు డజన్ బాక్స్ వస్తాయి.
ఓకే, అన్ని సైజులు కూడా ఏడి స్టోన్స్.
ఇది మరి ఏడి ఏడి స్టోన్స్, ఏడి స్టోన్. ఇది మరి ఏడి స్టోన్ లేడీస్కి కపుల్స్ రోజ్ గోల్డ్.
ఓకే
ఇది బటర్ఫ్లై, ఇది మరి బటర్ఫ్లై డక్ చాలా రకాలు ఉన్నాయి.
ఓకే ఓకే, ఇవన్నీ అవేనా మొత్తము?
ఇది మరి rose gold all box mix design, ఐదు కలర్ మిక్స్ ఉండి ఆరు సైజ్ ఉంది బాక్స్లో మిక్స్ సైజ్ వస్తాయి.
అచ్చా, ఓకే ఓకే ఓకే,
ఇది ఏడి స్టోన్స్. ఇది మరి కపుల్స్ బాక్స్ రింగ్లే
couple rings. Okay, ఈ మొత్తం అవేనా? మొత్తము రింగ్స్ ఏనా లేడీస్వి?
రింగ్.
ఈ మొత్తం ladies rings. Okay, next item చూసుకోవచ్చు, జెంట్స్ చైన్స్ అండి. ఇందాక మీకు ఫస్ట్ లో విత్ లాకెట్స్ లో చూపించాం కదా, ఇవి వితౌట్ లాకెట్స్ అన్నమాట. ఇందులో కూడా సిల్వర్ అండి. అంటే సిల్వర్ లో కూడా సింపుల్ కావాలి అనుకున్నా, హెవీగా కావాలనుకున్నా, ఇందులో మీకు గోల్డ్ ఉంటుంది, మెటల్ టైప్ ఉంటుంది, సింపుల్ నుంచి హెవీ వరకు అన్ని రకాలు ఉంటుంది. మీకు eight rupees, ten rupees, fifteen rupees, last hundred rupees వరకు కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా తక్కువ రేట్లో కావాలి, ఇంకా తక్కువ రేట్లో కావాలి అనుకుంటే ఇక్కడ చూడండి, మీకు two rupees three rupees chains దగ్గర నుంచి start up to ten rupees chain. అంటే ఇప్పుడు ఇందులో ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి కదండి, జస్ట్ ఫార్టీ టూ రూపీస్. ఇదైతే సెవెంటీ ఎయిట్, ఇది నైంటీ సిక్స్, ఇది కూడా seventy eight rupees, sixty rupees, one fifty six rupees, sixty rupees, seventy two, forty eight, eighty four, ఇట్లా అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అంటే డిజైన్ని బట్టి రేట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. ఇంకా అవే కాదు, ఇందులోనే మీకు లాంగ్ లెంత్ కావాలి అనుకున్న లాంగ్ లెంత్ కూడా ఉంటుంది. నేను ప్యాకెట్ రేట్ అయితే చెప్తున్నాను, one twenty rupees dozen, one eighty rupees dozen, one nought eight rupees dozen, eighty four rupees dozen, forty two rupees అండి డజన్ అయితే ఇది కేవలం. ఇది సెవెంటీ టూ, ఇదైతే eighty four, seventy eight, one forty four, one thirty two. ఇట్లా డిజైన్స్ రకాలు చూసుకుంటే చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇందులోనే మీకు గోల్డ్ కాకుండా సిల్వర్ అండి. సిల్వర్లో కావాలి అనుకున్న ఒక్కసారి సిల్వర్లో కూడా చూడొచ్చు. ఇందులో కూడా డజన్ డజన్ ప్యాకెట్ అయితే వస్తుంది. One nought eight dozen, seventy two dozen, one forty four dozen, seventy eight dozen, one eighty dozen, ninety six rupees dozen. ఈ ఎట్లా మీకు డిజైన్స్ ఇంకా హెవీ కావాలనుకుంటే చూడొచ్చు, just only one thirty two rupees dozen. ఇట్లా మీకు అన్నీ అండి, ఎన్ని రకాలు కావాలో అన్ని రకాల వెరైటీస్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా చూడండి, ఈ సింగిల్ సింగిల్స్ అనమాట. అంటే మీరు డజన్ తీసుకుంటాం అనుకుంటే డజన్ తీసుకోవచ్చు, సింగిల్ సింగిల్ తీసుకుంటామంటే అలా కూడా తీసుకోవచ్చు. Twenty one, sixty five, seventy five, fifty five, thirty nine రూపీస్లో ఇక్కడ రకాలైతే చాలా రకాల వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవేంటి భయ్యా?
చైన్, చైన్ స్నేక్ మోడల్
చైన్సే. ఓకే, ఆహా, చాలా బాగున్నాయి, డిఫరెంట్ ఉన్నాయి collections.
different
అంటే కొంచెం మెటల్కి సిల్వర్కి కాంబినేషన్లో ఉన్నాయండి, బాగున్నాయండి ఇవి కూడా.
colour పోతే మంచి క్వాలిటీ ఉంది.
అచ్చా, ఓకే, సూపర్ క్వాలిటీ ఉన్నాయి. అంటే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి golden.
Gold and silver, silver polish,
ఆహా, ఓకే, బాగున్నాయి. ఇవి కొంచెం ప్రీమియమా?
క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంది.
మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇందులో రేంజ్ ఎట్లా ఉంటుంది?
ఇది పది rupees starting, ten rupees starting,
Ten rupees starting Okay, ten rupees నుంచి forty five లాస్టా Piece.
forty five, forty five last.
Okay, next ఇవి కూడా అండి.
ఏ thirty rupees, thirty three, thirty five, thirty six.
Okay, బాగున్నాయండి ఇవి కూడా, చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా చెప్తున్నాం కదా, జస్ట్ ఇవన్నీ శాంపిల్స్కే, ఒక్కసారి మీరు విజిట్ చేస్తే ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయని మీకు కూడా అర్థమైపోతుంది. సో నెక్స్ట్ ఇవి భయ్యా chain.
ఈ chain, chain and breast, leather bracelet and anklets
ఆహా, leather bracelets. Okay okay, ఇవి మంచి క్వాలిటీ అంట. మీకు కలర్ షేడ్ అవ్వడం అట్లా ఏం అంటే అవుతాయి, కాకపోతే తొందరగా కావండి.
మంచి క్వాలిటీ ఉంది.
మంచి అంటే లైఫ్ ఉంటుంది అనమాట, ఒక six months eight months అట్లా లైఫ్ టైం వస్తుంది.
Six month eight month colour పోతుంది.
ఓకే
ఈ లెదర్ బ్రేస్లెట్ ఆల్ వెరైటీ ఉంది.
ఓకే
ఇరవై నాలుగు రూపాయలు starting, forty five last, twenty four, thirty four. ఏ యాంక్లెట్స్ పదిహేను రూపాయలు, పద్దెనిమిది రూపాయలు ఇది ఉంది. ఈ చైన్ లాకెట్, ఏ bracelet, butterfly bracelet ninety six dozen starting rate, eighty four, ninety six, one twenty, one forty four, one fifty, పదిహేను రూపాయలు, పదిమూడు రూపాయలు.
okay okay,
ఈ చాలా వెరైటీ ఉంది.
చాలా ఉన్నాయండి ఇక్కడ చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయి ఇది.
Double colour, multi colour, uncurable, brokens, auto correct models చాలా వెరైటీ ఉంది.
okay okay ఓకే భయ్యా, బ్రాస్లైట్స్లో ఇవి.
Butterfly, unicorns, panda, mix model, couple models.
Okay, dozen అయితే ninety six rupees.
Dozen ninety six, eighty four dozen, one twenty, one eighty, fifteen rupees piece, పదిహేను రూపాయలు.
Okay
చాలా వెరైటీ ఉంది.
భయ్యా, ఇవి బాహుబలి మాల.
బాహుబలి మాల, బాహుబలి మాల twenty four rupees, twenty rupees, twenty four, twenty two, thirty six, twenty two, Ambedkar, Shivaji.
అచ్చా, okay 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 Okay
ఇది బ్రెస్లెట్, ఇది ఫోమ్ సెక్వేరా హనుమాన్, ఇది మాల, ఇస్పెటిక్ మాల ఆరు రూపాయలు, ఏడు రూపాయలు.
ఓకే, స్ఫటికమాల. ఓకే
ఇది కరంగాలి మాల పదిహేను, పద్దెనిమిది, ఇరవై నాలుగు పీస్.
సరే, ఓకే ఓకే.
ఈ రుద్రాక్ష మాల ట్వంటీ టూ రూపీస్.
ఇందులో ఒరిజినల్ కావాలంటే ఒరిజినల్ కూడా దొరుకుతుందా?
వస్తాయి, ఒరిజినల్ కూడా వస్తాయి.
ఓకే ఓకే, తులసిమాల.
ఈ తులసి మాల, తులసి మాల ninety six dozen,
సో ఇంకా అవే కాదు, ఇక్కడ కూడా ఉన్నాయి చూడొచ్చండి రుద్రాక్ష మాలలు, ఇందులో సైజెస్.
రుద్రాక్ష మాల, ఇది మళ్ళీ తులసి మాల,
ఓకే, ఇవన్నీ మీకు మొత్తము ఏంటంటే కొంచెం దేవస్థానాల్లో దొరికే దండలన్నీ కూడా ఇక్కడ మెన్స్ అన్నమాట. ఇవి కృష్ణమాల అన్ని రకాలు ఉన్నాయి. ఇందులో చెప్పాం కదా తక్కువ రేటువి ఉన్నాయి, ప్యూర్ ఒరిజినల్స్ కావాలనుకున్న ఒరిజినల్స్ కూడా దొరుకుతాయి.
నెయిల్ కట్టర్స్ స్టార్టింగ్ పది రూపాయలు స్టార్టింగ్, పది, పన్నెండు రూపాయలు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై, ఇరవై నాలుగు. చిన్న సైజ్ బేబీ సైజ్ కూడా ఉన్నాయి. పది రూపాయలు, పన్నెండు రూపాయలు. Bell company original, W M company original, ఇది ఈఏ కంపెనీ. ఇది చాలా వెరైటీ ఉంది ఈ ఐటమ్స్. ఈ బేబీ సైజ్ ఈ పదిమూడు రూపాయలు, పది రూపాయలు. Bell company, company original company ఉంది బెల్. ఈ ఐటమ్స్
సో నెక్స్ట్ అయితే మీకు కీచైన్స్ అండి. కీచైన్స్ లో అయితే మీకు జస్ట్ త్రీ రూపీస్ నుంచి start, four five six rupees last అండి. కానీ ఇట్లా డజన్ డజన్ అయితే తీసుకోవాలి. ఇందులో మీకు చూసుకుంటే హార్ట్ సింబల్, గణేష్ ఫేస్ కానీ, ఇట్లా లీఫ్ లో గణేష్ కానీ, శివుడు కానీ, ఇందులో మీకు చూడొచ్చు హనుమాన్ ఉంది. ఇట్లా మీకు కొంచెం ప్లాస్టిక్ టైప్ కావాలనుకున్న ప్యారెట్స్, హార్ట్స్, లెటర్స్, ఇవన్నీ డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి, స్మైలీస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి కూడా మీకు లెటర్స్ లో కూడా కొంచెం ఇట్లా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంది. ఇట్లా హ్యాండ్స్ మధ్యలో గణేష్ విడిగా కానీ చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఇవైతే కొంచెం కార్టూన్స్ లాగా చాలా different and unique collection. Shoes కానీ టెడ్డీస్, కార్టూన్స్, స్మైలీస్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవి కూడా మీకు త్రీ రూపీస్ నుంచి లాస్ట్ అయితే మీకు five six seven rupees last అండి. ఇట్లా డిఫరెంట్ ఉంటాయి అన్ని. మీకు ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ బంచ్ వస్తుంది. ఇట్లా బంచ్ బంచ్ తీసుకోవాలి. ఇంక ఇవే కాకుండా ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మీకు ఇక్కడ ఒకసారి చూడండి, ఎంత క్వాంటిటీ కావాలంటే మీకు అంత క్వాంటిటీ ఇట్లా రెడీగా ప్యాకెట్స్ లో అనేది అవైలబుల్ గా ఉంటది.
క్వాంటిటీ కావాలని
నిజంగా బేగం బజార్ లో మెన్స్ కలెక్షన్స్ కానీ ఇట్లా కీచైన్స్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే బిగ్గెస్ట్ స్టోర్ అండి HEERA IMPEX అన్నమాట. మీకు totally ground first and second floors లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంక ఇవే కాకుండా ఇక్కడ చూడొచ్చు. ఇవి ఎట్లా పడతాయి భయ్యా?
ఆరు రూపాయలు, ఏడు రూపాయలు.
ఓకే, సింగిల్ సింగిల్ ప్యాకింగ్ వస్తుంది కదా ఇవి. ఓకే, ఇట్లా అన్నమాట. ఇంకా ఇట్లా మీకు ఏంటంటే కొంచెం బైక్స్ లో మనకి రేంజెస్ ఉంటాయి కదా, T V S, Hero Honda, Royal Enfield, ఇట్లా మీకు కొంచెం చిన్న సైజు పెద్ద సైజు కావాలి అనుకున్నా అట్లా కూడా ఉంటాయి.
Pulsar, కార్ హ్యాంగర్.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే key chains లో కూడా ఇట్లా మీకు ఏంటి అంటే ఇట్లా మీకు డిఫరెంట్ గా కాకుండా ఇప్పుడు కొంచెము ఇవేంటంటే మీకు బైక్స్ కి కానీ మనకి లాక్స్ తాళాలకి చెవులకు కానీ ఇట్లా వేసుకుంటారు కదా, అట్లాంటి కలెక్షన్స్. ఇంకా కీచైన్స్ లోనే కావాలి అనుకుంటే కొంచెం సిల్వర్ కోటెడ్ డిజైన్స్ లో లెటర్స్ ఉంటాయి, alphabetical letters, spring type models ఉంటాయి. ఇట్లా చూడండి మొత్తం గదా సింబల్ కానీ గన్స్ కానీ హార్సెస్ ఉన్నాయి. ఇట్లా మీకు బైక్, స్కూటర్, ఇట్లా అన్ని డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి కీచైన్స్ లో కూడా. ఇక్కడ చూడండి ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి మొత్తము. ఇంకా కొంచెం ట్రెండీ కావాలి అనుకుంటే ఇక్కడ చూడొచ్చు. ఇవి గన్స్ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి, స్పైడర్ మ్యాన్స్, ఇట్లా మీకు అవెంజర్స్, ఇట్లా అన్ని చాలా బాగున్నాయండి కిచెన్స్ లో. ఇవి కూడా కిచెన్స్ ఏనా మొత్తము?
ఈ కిచెన్, ఊ కిచెన్
Hook keychain sir. Okay, starting అయితే మీకు కీచైన్స్ లో జస్ట్ టూ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా ప్రీమియం క్వాలిటీ కావాలి అనుకున్నా కూడా అన్ని రకాలు ఉంటది. ఎక్స్క్లూజివ్ గా మీకు కీచైన్స్ వరకే ఒక స్టోర్ ఉంటదండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే doll keychains.
Doll keychains, doll keychains twenty rupees, twenty two, twenty three, twenty five rupees, పదిహేను రూపాయలు, పన్నెండు రూపాయలు స్టార్టింగ్, పన్నెండు రూపాయలు స్టార్టింగ్, పన్నెండు రూపాయలు ఉంది.
Okay, ఆహా, ఓకే. పర్సుది కూడా ఉందండి కీచైన్. ఓకే
ఐటమ్స్, ఈ ఐటమ్ పది రూపాయలు, పదిహేను రూపాయలు డాలు.
ఓకే,
స్లీపింగ్ డాల్ ఇరవై రూపాయలు, twenty two, twenty three, twenty four rupees. ఈ మరి పుల్ల ఇది మిక్కీ మౌస్ ఉంది, మిక్కీ మౌస్ సౌండ్ కూడా.
బాగున్నాయి. ఓకే,
ఇది మరి love symbols, heart symbol.
So చూసారు కదండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అంటే మనకి చూసే కొద్దీ చెప్పే కొద్దీ వస్తానే ఉంటాయండి. ఆల్ వెరైటీస్ మీకు మెన్స్ లో అంటే లేడీస్ లో కూడా కొన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నిజంగా బేగం బజార్ లోనే డిఫరెంట్ కలెక్షన్ ఈ రోజు మన వీడియోస్ లో అయితే షేర్ చేశాను. హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా మీ అందరికి యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. అంటే ఫ్యాన్సీ స్టోర్ అనగానే లేడీసే కాదు కదండి, జెంట్స్ కూడా సేల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ one of the biggest and అలాగే జెన్యున్ షాప్ HEERA IMPEX వాళ్ళ దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తాను. సో మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం minimum three to five thousand rupees billing చేయాల్సింది అయితే ఉంటుంది. ఇంకా మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తుంది, ఇక్కడ ఏమేం రకాలు ఉన్నాయి, ఏమేం క్వాలిటీస్ ఉన్నాయి, ఎంత రేట్లు ఉన్నాయి, మనం ఎంతకు సేల్ చేసుకోవచ్చు అని ఐడియా కూడా వస్తుంది. ఇంకా అసలు ఒక్కసారి మీ షాప్ లో మళ్ళీ లాస్ట్ టైం ఏమేమి ఉంటాయి ఒక్కసారి మా వ్యూయర్స్ కి చెప్పేసేయండి sir.
Gents item chain, locket, అంగుటి, ఉంగరాల్స్, bracelet, key chains, all items, fancy items, bracelet, leather keychains, hook keychains.
Okay
ఇది మరి tops, hair band, mask, ladies bracelet, gents bracelet, ఉంగరాలు చాలా వెరైటీ ఉన్నాయి.
okay, అన్ని రకాలు ఉన్నాయి సార్.
అన్ని రకాలు ఉన్నాయి. Tops, light, bracelet చాలా ఉన్నాయి.
okay, okay. సో ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఎలా అనిపించినాయి అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా పింగ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.